ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానమునకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివావా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేత కాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు విన్నారు చిప్పిసుముఖస్దంతజకర్ణకరచ వికటో విఘ్నరాజో గణాధిపేతుర్గణాధ్యక్షాళంద్రో గజాన వక్రతుండ శోర్పకర్ణోహీరంబస్కందూర్వజ షోడశైతాని నామాయ పటే శ్రూయాదీ విద్యంభే వివాహే చ ప్రవేశే నిర్గమె తంగ్రానస్తాయ Y para...